దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు నాగదాసరి ఇమాన్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్ పడిగె వెంకటరమణ ఐలమ్మ కాలనీలో ఎస్సీల ఇండ్లను కూల్చిన వారిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు నాగదాసరి ఇమాన్యులు, పడిగె వెంకటరమణ పేర్కొన్నారు. శుక్రవారం ఐలమ్మ కాలనీలో కూల్చిన ఇండ్లను పరిశీలిస్తున్న దళిత హక్కుల పోరాట సమితి బృందం. ఈ సందర్భంగా ఇమాన్యులు, పడిగ వెంకటరమణ మాట్లాడుతూ బల్లి ఓబయ్య, దొడ్డగాల గంగయ్య పదహారు సంవత్సరాలుగా ఐలమ్మ కాలనీలో ఇండ్లు కట్టుకొని కాపురం చేస్తున్నారని, గత పదహారు సంవత్సరాలుగా మున్సిపాలిటీకి పన్ను కడుతున్నారు. అదేవిధంగా కరెంటు బిల్లు కూడా కడుతున్నారు. అయితే గత రెండు నెలలుగా సయ్యద్ గుల్ఫర్, షేక్ జాఫర్, షేక్ నయబ్ అనేటటువంటి వారు మాకు పట్టాలు ఉన్నాయి, ఎంతో కొంత డబ్బులు ఇస్తాము, మీరు ఖాళీ చేయండి అని వారిని వేధిస్తున్నారు. మా ఇంట్లో మేము ఎందుకు ఖాళీ చేస్తాం, చెయ్యమని వారు చెప్పినందుకు ఇరవై రెండవ తేదీ శుక్రవారం వారు ఇంటి వద్ద లేని సమయంలో చూసి జేసీబీతో మరియు గుర్తు తెలియని ఇరవై మంది వ్యక్తులతో వచ్చి గత పదహారు సంవత్సరాలుగా కాపురం ఉంటున్నటువంటి ఇండ్లను కూల్చివేశారని బాధితులు, కాలనీ వాసులు చెబుతున్నారని వారు తెలిపారు. వారిపైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేశామని వారు చెబుతున్నారు. అయితే దళిత హక్కుల పోరాట సమితిగా మేము అడుగుతున్నాం, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించిన వారు ఏవో పాత పట్టాలు తీసుకొని మాకు కోర్టు ఆర్డర్ ఉందంటూ కొన్ని సంవత్సరాలుగా కాపురాలు ఉంటున్న ఇండ్లను సైతం కూల్చి దౌర్జన్యం చేసి చొమ్ము చేసుకోవడానికి సిద్ధపడ్డారని, ఇటువంటి వారిపై అధికారులు కఠినంగా వ్యవహరించాలని వారన్నారు. మాకు అధికార పార్టీ ప్రధాన నాయకుల అండదండలు ఉన్నాయని చెప్పి దళితులను భయభ్రాంతులకు గురిచేస్తే వారిపై అధికార పార్టీ ప్రధాన నాయకత్వం ఆలోచించాలని, పేదల పక్షాన నిలబడి దళితులకు న్యాయం జరిగే విధంగా వారు కోరారు. బద్వేల్ పట్టణంలోని దళితులపై దాడులు ఎక్కువయ్యాయని, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు పేదల పక్షాన నిలబడాలని, వారికి న్యాయం చేయాలని వారన్నారు. ఇప్పటికైనా వారి ఇండ్లను కూల్చిన వారిపై కేసు నమోదు చేయాలని, అరెస్టు చేయాలని వారు పోలీసులకు విజ్ఞప్తి చేశారు. వారికి న్యాయం జరగని పక్షంలో ఇలాంటి దాడులు మళ్లీ పునరావృతమైతే దళితుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో దళిత సంఘాలను, ప్రజలను కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు తెలిపారు. కార్యక్రమంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు గూడూరు పెంచలయ్య, నాయకులు ఓబులేసు, రాజశేఖర్, సుధాకర్, ప్రభాకర్, వెంకటేష్, రవి, ఏబీ రామ్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన కాడికి తీసి ఫోటోలు పెట్టుకుని కదా పంపుతారు తమ్ముడు.
కాగితాలు చూపించు. కాగితాలు కాగితాలు.
ఫోటో కూడా. దళితులపైన దౌర్జన్యాలను ఆపాలి, దళితులపైన దౌర్జన్యాలను ఆపాలి, దళితులపైన దౌర్జన్యాలను, దళితులకు న్యాయం చేయాలి, దళితులకు న్యాయం చేయాలి, దళితులకు న్యాయం. దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిని వెంటనే, దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిని వెంటనే, దళితులపై దౌర్జన్యం చేస్తున్న వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. దళితులపై అరెస్ట్ దాడులు చేస్తున్న వారిని అరెస్ట్ చేయాలి. దళితులపై దాడులను నెంబర్ ఎంతన్నా? పదహైదు వందల ఎనభై సర్వే నెంబర్ ఐలమ్మ కాలనీలో బల్లి ఓబయ్య, దొడ్డకాల గంగయ్య అనేటువంటి రెండు కుటుంబాలకు సంబంధించినటువంటివి దాదాపుగా పదహారు సంవత్సరాలుగా ఇక్కడే ఇల్లు వేసుకొని నివాసం ఉంటున్నారు. వాళ్ళు పదహారు సంవత్సరాలుగా ఇక్కడ ఇంటి పన్నులు కడుతున్నారు, కరెంటు బిల్లులు కడుతున్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఈ ముస్లిం సోదరులు మాకు పట్టాలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి వచ్చి వాళ్ళు కాపురం ఉన్నటువంటి ఇళ్లను తోసేసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా బయటికి లాగేసి ధ్వంసం చేయడం జరిగింది. వాళ్ళు లేని టైంలో కోర్టుకు వేసినారు అంట, వాళ్ళు కోర్టుకు వేసినారంట, వీళ్ళు కోర్టుకు వేసినారంట. మరి కోర్టులో ఏ పరిష్కారం కాకుండా, పోలీసులతో కాకుండా, రెవెన్యూ వారికి సమాచారం లేకోకుండా మాది పట్టాలు అని చెప్పేసి దౌర్జన్యం చేయడం ఇది ఎంతవరకు సమంజసమని డిహెచ్పిఎస్గా మేము వాళ్ళని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఏ పార్టీ అధికారం లేకొస్తే ఆ పార్టీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మరి గతంలో క్యాన్సిల్ అయినటువంటి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, డెబ్బై ఏడు, రెండు డెబ్బై తొమ్మిది, డెబ్బై ఐదు సంవత్సరాలలో ఇచ్చినటువంటి పట్టాలు క్యాన్సిల్ చేసి కొంతమందికి కొత్త పట్టాలు ఇష్యూ చేసినారు. ఆ రోజుల్లో కొంతమందికి పట్టాలు ఇవ్వనటువంటి వాళ్ళు ఇండ్లు కట్టుకొని బేస్మటాలు వేసుకొని మరి ఇందిరమ్మ బిల్డింగ్లు కూడా ఇచ్చినారు. తర్వాత వాళ్ళకి ఇంటి పన్నులు వేసినారు, కరెంటు బిల్లులు కడతా ఉన్నారు. అలాంటి వాటికి కూడా పాత పట్టాలు తీసుకొచ్చి ఈ మా జినైన్ అని చెప్పేసి ఇప్పుడు దౌర్జన్యం చేయడము మొదలవుతుంది. ఇంతకుముందు గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చేసి వాళ్ళు అరాచకాలు చేస్తున్నారు, భూ భూములు కబ్జాలు చేస్తున్నారు, స్థలాలు కబ్జాలు చేస్తున్నారు. వాళ్ళకంటే కూడా ఇప్పుడు మరి ఎక్కువగా కనపడతా ఉంది మనకు బద్వేలు పట్టణంలో. ఈ ఈ స్థలానికి సంబంధించినటువంటి ఈ అవతల వ్యక్తులు మేము విజయమ్మ మనుషులము, రితీష్ రెడ్డి మనుషులము, మేము అధికార పార్టీ మాకు అండగా ఉంది, మీరేం చేస్తారు దళితులు అని చెప్పేసి వాళ్ళ మీద కులం మీద కులం పేరుతో దూషించి రాడ్లు కట్టెలు తీసుకొని గుర్తు తెలియనటువంటి వ్యక్తులను ఒక ఇరవై ముప్పై మందిని తెలుసుకొని వచ్చి ఇక్కడ లేని సమయంలో, వాళ్ళు లేని సమయంలో ఒక ఊరిలోకి వచ్చి, ఒక ఎస్సీ కాలనీలోకి వచ్చి మరి వాళ్ళ మీద దాడి చేసి ఈ ఇళ్లను కూల్చడం జరిగింది. దీని మీద పోలీస్ స్టేషన్కు పోతే కనుక వాళ్ళు రెస్పాండ్ కాని పక్షంలో ఎస్పీ ఆఫీసులో కూడా కంప్లైంట్ చేసినారు. ఎస్పీ ఆఫీసులో కంప్లైంట్ చేసి మూడు రోజులు అయినప్పటికీ కూడా ఇక్కడ లబ్ధిదారుల విషయంలో పోలీసులు కూడా సరిగా రెస్పాండ్ కావడం లేదనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, లబ్ధిదారులు చెప్తుంటే మనం వింటా ఉన్నాము. పోలీసు వారికి కూడా మేము చెప్తా ఉన్నాము, ప్రతి విషయము కూడా దళితులకు సంబంధించినటువంటి అంశంలో ఎప్పుడైనా వచ్చినా కూడా మీ దగ్గరికి రెస్పాండ్ కావడం లేదనేటువంటిది ఈ బద్వేలు పట్టణంలో ఒక చర్చానీయాంశంగా జరుగుతూ ఉంది. పోలీసుల పైన విశ్వాసం కలిగేలాగా, పోలీసులు అంటే మాకు న్యాయం చేస్తారనేటువంటి పద్ధతిలో వ్యవహరించాలని కూడా పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అట్లాగే రెవెన్యూ వారు కూడా ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి ఈ తొత్తులుగా మరి లేకపోతే వారికి అనుకూలంగా మాట్లాడుకోకుండా నిజమైన లబ్ధిదారులు ఎవరు అనేటువంటిది కూడా గుర్తించి వాళ్ళకు న్యాయం చేయాలనేటువంటి పద్ధతిలో కోరుతా ఉన్నాం. ఈ ఈ దాడి చేసినటువంటి వాళ్ళపైన ఎస్సీ యాక్ట్ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా కాని పక్షంలో మళ్ళీ వీళ్ళ మీద దాడులు చేయడము, వీళ్ళ ఇంటి మీదకి రావడము, వీళ్ళ మీద ఏదైనా దాడులు చేయాలనేటువంటి ప్రతి చేస్తే కనుక దళిత హక్కుల పోరాట సమితిగా ఈ బద్వేలు పట్టణంలో దళిత సంఘాన్ని అన్నింటినీ కూడా కూడగడతాం, దళ దళిత ప్రజా సంఘాలన్నింటినీ కూడా కూడగడతాం, దళిత ప్రజలందరినీ కూడా కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అట్లే కాకుండా ఈ స్థలానికి సంబంధించినటువంటి అంశంలో మరి అధికారం లేక మాకున్నామని చెప్పేసి కాపురం ఉన్నటువంటి వాళ్ళను బయటికి లాగి ఈ ధ్వంసం చేయడం ఎంతవరకు